ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య పెండింగ్లో ఉన్నటువంటి విభజన అంశాలు, ఇతర సమస్యల పరిష్కారం మీద శనివారం సాయంత్రం హైదరాబాద్లో ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశమైనరు. chandrababu, revanth reddy సార్ల మధ్య అత్యంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో చర్చలు జరిగినాయి. గడిచిన పదేళ్లల్లా ఏ వివాదాలు లేకుండా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అత్యంత కీలక అంశాల పరిష్కారం దిశగా జరిగినటువంటి మొట్టమొదటి సమావేశం ఇదే అవుడు చాలా సంతోషంగా ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా వెళ్లే వివిధ జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులకు పరస్పర సహకారం మనం అందిపుచ్చుకోవాలి, ఒకరికొకరం చేదోడు వాదోడుగా ఉండాలి, అవన్నీ పనులను వేగవంతంగా మనం పూర్తి చేసుకోవాలని చెప్పి ఈ సమావేశంలో మాట్లాడుకున్నారు. హైదరాబాదు అమరావతి మధ్య ప్రతిపాదకన greenfield express highway, bullet train, Hyderabad Bengaluru express way వంటి ప్రాజెక్టులకు భూ సేకరణను వేగవంతంగా పూర్తి చేసి వీలైనంత తొందరగా ప్రాజెక్టులను ఆచరణలకు తీసుకురావాలన్న అభిప్రాయం ఈ సమావేశంలో క్లియర్గా అర్థమైంది. తెలంగాణలో విమానాశ్రయాలు, విమాన సర్వీసులకు సంబంధించిన అంశాల మీద కూడా పరస్పరం ఇద్దరు సహకరించుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికైతే వచ్చిళ్ళు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉన్నారు కాబట్టి ఆయన సహకారంతో తెలంగాణకు సంబంధించిన పెండింగ్ అంశాలన్నీ పరిష్కరించుకొని అభివృద్ధి దిశగా మనం అడుగులు వేయాలని చెప్పి చంద్రాల సారు, రేవంతం సారు ఇద్దరు మాట్లాడుకున్నట్టు చర్చకు వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి నలభై రెండు మంది లోక్సభ సభ్యులున్నారు, పన్నెండు మంది రాజ్యసభ సభ్యులున్నారు. కాబట్టి రెండు రాష్ట్రాల సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మన ఇద్దరం కలిసి పోయి మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి రేవంతం సారు చంద్రాల సారుకు సూచన చేసిండట. రెండు రాష్ట్రాలలో వేర్వేరు పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి రాజకీయంగా అది సాధ్యం కాదని చెప్పి కూడా chandrababu సారు ఆయన ఐడియాను రేవంతం సారుకు చెప్పిండట. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఒకే స్థాయిలో కలిసి ప్రయత్నం చేస్తే మంచి ఆలోచనకు శ్రీకారం చుడితే అనుకున్న దానికంటే ఎక్కువనే రెండు రాష్ట్రాలను అభివృద్ధి చేయొచ్చనే దిశగా ఇద్దరు మాట్లాడుకున్నారంట. ఇంకా అట్లనే రెండు రాష్ట్రాల అధికారుల కమిటీల మధ్య వీలైనంత తరచుగా సమావేశాలు జరగాలని, అవసరం ఉన్నప్పుడల్లా మనం మధ్య మధ్యలో కలుస్తూ ఉండాలని, మీరు మా తానకు రావాలి, మేము మీ తానకు వస్తుంటామని చెప్పి అక్కడ అధికారులు ఇక్కడ అధికారులు ఒకరినొకరు పరస్పరం మాట్లాడుకుంటూ ఉంటుంటే అన్ని విషయాల మీద చర్చలు జరుపుకుంటుంటే అభివృద్ధి దిశగా మనం ఏవైతే అడుగులు వేస్తున్నామో దానికి విజయం వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉన్నదని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నారంట. తొందరలోనే తెలంగాణ నుంచి ఒక కమిటీ ఆంధ్రప్రదేశ్కు పోయి అక్కడి అధికారులతోని సమావేశమయ్యే అవకాశం ఉన్నదంట. ముఖ్యమంత్రులు ఇద్దరు ఇదే సానుకూల ఆలోచనతోటి పరస్పర సహకారంతో ముందుకు పోతేనే రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి పెండింగ్ అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సాధ్యమైనంత తొందరలోనే పరిష్కారం అవుతాయని అంటున్నారు. ఉభయ రాష్ట్రాల ప్రజలకు మేలు జరుగుతున్నది, తొందరలోనే మంచి రోజులు రాబోతున్నదన్న అభిప్రాయం అయితే సమావేశంలో పాల్గొన్న మంత్రులకు అధికారులకైతే అర్థమైపోయింది. ఇంకంతనే కాదు, తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఎట్లున్నది, పథకాల అమలు మీద chandrababu సారు చాలాసేపే డిస్కషన్ పెట్టిండట. ఇక సమావేశం అయిపోయినాక chandrababu సార్కు మంచి విందును ఏర్పాటు చేసిండు revanth reddy సారు. ఈ సందర్భంలో chandrababu సారు చాలా విషయాల మీద revanth reddy Telangana మంత్రులు అధికారులను అడిగి తెలుసుకున్నాడు. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి తెలంగాణ అభివృద్ధి పరిస్థితి, రాష్ట్రానికి వస్తున్న ఆదాయం, ఇప్పుడున్న ఆదాయ పరిస్థితి, రాబోయే ఆదాయ లెక్కలు ఎట్లా ఉన్నాయి, పెరుగుతున్నదా తగ్గుతున్నదా, అట్లనే మీరు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేసేటప్పుడు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, ఇక ఇసొంటి అనేక విషయాల మీద chandrababu సారు రేవంత్ సార్ను అడిగి మరీ తెలుసుకున్నాడట. ఇంకా అట్లనే నేను కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి హామీలను ఆంధ్రప్రదేశ్ లో అమలు చేయబోతున్నా, మీరు ఎట్లా చేసిల్లు, మీరు ఏమన్నా ఇబ్బందులు పడ్డారా, తెలంగాణలో నీకు ఎదురైనటువంటి అనుభవాలు నాకు ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి chandrababu సారు రేవంతం సార్ తోటి అన్నాడట. దీనికి రేవంతం సారు chandrababu సారు దేశంలోనే సీనియర్ నాయకుల్లో ఒకరని, ఆయన అనుభవం మార్గదర్శకత్వం తెలుగు ప్రజలకు ఎంతో అవసరమని చెప్పి రేవంతం సార్ అన్నాడు. chandrababu సారు స్ఫూర్తితోని భూగర్భ జలాల పరిరక్షణ వంటి అంశాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెడుతున్నట్టు చెప్పుకొచ్చిండు. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు పరస్పరం సహకరించుకునే విధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు మంచిగా జరిగినాయని, నా మనసు నిమ్మతమైందని, రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుందంటే నేను ఎంత దూరమైనా పోతా, ఎవరి దగ్గరికైనా పోతా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu సార్ చెప్పిండు. హైదరాబాద్ లో మంత్రివర్గ సహచరులతో కలిసి తెలంగాణ మంత్రులు అధికారులతో సమావేశం అయిన తర్వాత విభజన సమస్యల మీద కూడా చర్చలు గట్టిగానే జరిపిండు. దీర్ఘకాలంగా పెండింగ్ ఉన్న సమస్యలు, ఇతర రాష్ట్రాలకు ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారాల గురించి కూడా చర్చించిండు. రెండు రాష్ట్రాలకు మేలు కలుగుతున్నదనే నమ్మకం ఈ సమావేశం ద్వారా నాకు కలిగింది. నేను చాలా హ్యాపీగా ఉన్నా. రేవంతం మంచి సమర్థమైనటువంటి ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రానికి రేవంతం ముఖ్యమంత్రి అవ్వుడు తెలంగాణ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇంకా రాబోయే రోజులలో రేవంతం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటా తెలంగాణ ప్రజల మదిని దోసుకుంటాడని నేను గట్టిగా చెప్పగలుగుతున్నా అని చెప్పుకొచ్చిండు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రాల సారు. సరే, ఇక వీళ్ళ ముచ్చట ఇట్లుంటే పది పచ్చాలు ఊకుంటాయి. అమ్మ తోడు ఎవ్వరికి దోసినట్టు వాళ్ళు అడ్డమైన మాటలు అనుకుంటా ఎవ్వరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, వీడియోలను వైరల్ చేసుకుంటున్నారు. చూడాలి మరి ఏపీ తెలంగాణ రాజకీయాలు ఎటువంటి మలుపులు తిరుగుతాయో, పబ్లిక్ ఎంతవరకు ఫాయిదా అయ్యేటట్టు చేస్తాయో.